Om Sairam. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మన బాబా గారు ఒక చక్కని మంచి సందేశంతో మన ముందుకైతే వచ్చారు. మరి ఆ సందేశం ఏంటో మన బాబా ద్వారానే తెలుసుకుందామా? క్షణం కూడా ఆలస్యం చేయకుండా దుర్గమ్మను తాకు, నీకు ఊహకందని ఒక శుభవార్త వినబోతున్నావు అని మన బాబా గారు చెప్తున్నారు. అసలు ఎందుకు ఇలా చెప్తున్నారు ఏంటి అని దాని గురించి మనం తెలుసుకుందాం. అమ్మా, నీకు ఖచ్చితంగా ఒక ఫలితం అయితే దక్కబోతుంది. నువ్వెప్పుడు కూడా పదే పదే నీ ఆలోచనలతో నీ మనసును బాధపరుచుకుంటున్నావు. ఎందుకు చెప్పు? ఆ దుర్గమ్మ అనుగ్రహం కృపా కటాక్షాలు నీకు ఎల్లవేళలా కాపాడుతాయి తల్లి. నువ్వు చేస్తున్న కృషి సాధన ముందుకు సాగడం లేదు అని బాధగా ఉన్నావు కదా. నీవు నీ సొంత ప్రయోజనాల కోసం ఈ పనిని ఎంచుకోలేదు. నీ భర్తకు సహాయంగా ఉండి నీ కుటుంబ పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి మాత్రమే నువ్వు ఈ పని చేస్తున్నావని ఆలోచించు. నువ్వు ఏదైతే చేస్తున్నావో అది మంచి పనే, కానీ మంచి అనేది నమ్మకం కలిగించుకోవడానికి సమయం అయితే పడుతుంది కదా. చెడు ప్రచారం సమాజంలోకి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళదు కదమ్మా. అందువల్ల నువ్వు ఎప్పుడు ఎన్నడూ నిరాశ చెందకుండా మంచి అనేది సమాజంలోకి వెళ్ళటానికి సమయం అయితే పడుతుంది, కానీ అది వారి మనసులో సుస్థిరంగా ఉండటానికి చెడు అనేది ఎంత త్వరగా సమాజంలోకి ప్రవేశిస్తుందో అంత త్వరగా ముగిస్తుంది. కాబట్టి నువ్వు అస్సలు ఆలస్యం అవుతుంది అని ఎలాంటి బాధ ఎలాంటి చింతనకు గురికాకు. నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు ప్రతిరోజు ఈ విషయం కొరకే మనసులో బాధపడుతూ మదనపడుతూ దుఃఖిస్తూ ఈ విషయంపైనే ఆలోచిస్తూ ఉన్నావు. ఎంతో కన్నీరు కారుస్తూ ఉన్నావు. విలువైన కన్నీరును వృధాగా చేయకు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు కన్నీరు కార్చే పరిస్థితిని నేను ఎన్నడూ రానివ్వను తల్లి. ఆ దుర్గమ్మ దయ వల్ల నీ జీవితం ఎప్పుడూ సుఖ సంతోషాలతో చక్కగా నీ కుటుంబం ముందుకు సాగుతుంది. నేను నీకు ఒక చిన్న పని చెప్తాను, చేస్తావా? నువ్వు ఏదైనా ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ దుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ పసుపు కుంకుమ ఒక ఐదు మంది ముత్తైదువులకు వాయినంగా ఇవ్వు.
అలా ఇవ్వటం వలన నీ జీవితం, నీ కుటుంబం సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా నీకు వీలైతే గనక దుర్గమ్మ దేవాలయంలో లేదా ఏ ఇతర దేవాలయాలలో కూడా గోమాత కనిపిస్తే మాత్రం ఒక ఐదు ప్రదక్షిణలు కానీ లేదా తొమ్మిది ప్రదక్షిణలు కానీ చేసి నీ మనసు కుదుట పడేలా నీ సంకల్పం చెప్పుకొని ఇంటికి రా. ఇలా చేసినంత మాత్రాన్నే నువ్వు ఖచ్చితంగా ఊహించినటువంటి శుభవార్తను ఖచ్చితంగా వింటావు. ఒకవేళ ఇది నువ్వు చేయలేకపోయినా, నీ వల్ల అవ్వకపోయినా కూడా ఏమీ పర్వాలేదు. నీకు అంతా శుభమే జరిగేలా నేను చూస్తాను. ఒక ఐదు మంది ముత్తైదులకు మాత్రము తప్పకుండా వారికి పసుపు కుంకుమలతో తాంబూలాన్నిచ్చి ఇంటికి తిరిగి రా అమ్మా. ఏదైనా ఒక మంచి పని చేసే ముందు ఇలాంటి పని చేయటం వలన నీకు ఊరటగా ఉంటుంది. నీ సాయి తండ్రి చెప్పిన మాట ప్రతిదీ నువ్వు జవదాటవని నాకు తెలుసు. నువ్వు అపజయ పాలైపోతావేమోనని భయము, నిరాశ, నిస్పృహ ఎప్పుడూ కూడా నీలో ఉండొద్దు. ఎలాంటి అపజయాలకు దారి ఉండదు. భయపడకు. నేనుండగా నీకు భయం ఎందుకు, దిగులెందుకు చెప్పు నాయనా. నలుగురిలో నువ్వు ఉన్నతంగా నిలబెట్టే బాధ్యత మొత్తం నాదే. నువ్వు ఏ ప్రయోజనం కోసం ఈ పనినైతే తలపెట్టావో ఆ పని ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. నువ్వు కోరుకున్నట్టుగానే నీ కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తావు. నీలో ఉన్న పట్టుదల, శక్తి చూసి నీ కుటుంబం నిన్ను అభినందిస్తుంది. పట్టుదల వదలకుండా నువ్వు ఇన్ని రోజులు తపిస్తూ ఉన్నావు కదా. కాకపోతే నువ్వు చేసే పనిలో ఆలస్యం అవుతుంది అని నీకు నిరాశగా, దిగులుగా అనిపిస్తూ ఉంది. అంతేకాని నువ్వు అనుకున్నది నెరవేరదేమో అని భయంతో కన్నీరు కూడా కారుస్తూ ఉన్నావు. ఏ పని మీద కూడా మనసు ధ్యాస పెట్టలేకపోతున్నావు కదా నాయనా. నేను చెప్పినట్టు నీకు వీలును కుదిరించుకొని శుక్రవారం కానీ మంగళవారం కానీ దుర్గమ్మ దేవాలయానికి వెళ్ళి ఐదు కానీ తొమ్మిది మంది కానీ ముత్తైదువులకు పసుపు కుంకుమలను తాంబూలంగా ఇచ్చి మాత్రం తప్పకుండా రా బిడ్డ. నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగానే చక్కగా ఉంటుంది. అసలు నువ్వు ఇవన్నీ కోరుకునేది నీ కుటుంబ క్షేమం కోసమే కదా అమ్మా. ఎవరి చెడుని కూడా నువ్వు కోరుకోవటం లేదు. మరి అలాంటప్పుడు నువ్వు నీకు విజయం ఎందుకు లభించదని ఆరాటపడుతూ ఉన్నావు? ఖచ్చితంగా నీకు విజయం లభిస్తుంది. నీ మనసు చాలా మంచిది. ప్రతిసారి ఏదో ఒక కష్టాలు నాకే ఎందుకు వస్తున్నాయి అని అనుకుంటున్నావు కదూ.
ఎందుకని పదే పదే మనసులో నాకు విజయం లభించదేమో అని ఆలోచిస్తూ ఉన్నావు? ఆలస్యమైతే అయింది, కానీ నీకు విజయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇక మీద నువ్వు ఎప్పటికీ కూడా దుఃఖించకు. నేను ఓడిపోయాను, నాకు విజయం దక్కదేమో అని ఎప్పుడు కూడా ఆలోచించకు. నువ్వు ఓడిపోవడానికి నేను నీకు తోడుగా లేనా చెప్పు? నేను నీతో ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉండి నీకు చిన్న చిన్న పరిహారాలను ఖచ్చితంగా అందిస్తూ ఉంటాను. అది తూచా తప్పకుండా పాటించడం ద్వారా నీ జీవితం, నీ భవిష్యత్తు, నీ కుటుంబ సభ్యులు ఆరోగ్యం అంతా కూడా సవ్యంగా ఉంటుంది. దేనికైనా ఒక సమయం, సందర్భం ఉంటుంది కదా. నీ సమయం ఇప్పుడు ఆరంభమైంది. అందువల్ల నీ విజయానికి ఒక స్థాయి అనేది ఏర్పడుతుంది. అదెంతో ఒక గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళి నువ్వు కోరుకున్నదంతా లభిస్తుంది. ఇంకెప్పుడు కూడా అపనమ్మకంతో దుఃఖించకు, బాధపడకమ్మా. నా బిడ్డ దుఃఖిస్తే నా మనసు ఎంతో వేదనకు గురి అవుతుంది. నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడు కూడా ఆనందంగా, సంతోషంగా కలిసి జీవిస్తావని నేను నా ఆశీర్వాదాన్ని దీని ద్వారా తెలియజేయడం జరిగింది. నువ్వు కోరుకున్న కోరిక చాలా న్యాయబద్ధమైనది. అలాంటప్పుడు ఆ కోరిక నెరవేరదని నువ్వు ఎలా అనుకుంటున్నావు చెప్పు? ఖచ్చితంగా నువ్వు ఏదైతే కోరుకున్నావో న్యాయమైన కోరిక ఖచ్చితంగా వందకు వంద శాతం నెరవేరి తీరుతుంది. నువ్వు తెలిసి కానీ తెలియక కానీ ఎవరి చెడు నువ్వైతే కోరుకోవటం లేదు. కేవలం నీ సంతోషాన్ని, కుటుంబంతో సంతోషంగా గడపడాన్ని మాత్రమే కోరుకుంటున్నావు. నీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది బిడ్డ. ఇది నా మాట విను. నీ మనసు చాలా వెన్నెలాంటిది. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకునే స్వచ్ఛమైన మనసు నీది. ఎంతో గుణవంతురాలివి, గుణవంతుడివి. ఎప్పుడు కూడా నువ్వు ఇతరుల ఆనందాన్ని, వాళ్ళ సంతోషాన్ని చూసి నువ్వు సంతోషపడుతూ ఉంటావు. ఓర్వలేనితనం అస్సలు నీ దగ్గర లేదు. అలాంటప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు తల్లి. ఏదో కొంచెం ఆలస్యం అవుతుంది కానీ నీకు విజయం అనేది తప్పకుండా జరిగే తీరుతుంది. నీ సాయిబాబా తండ్రి సహకారం నిన్ను ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా దుర్గమ్మ ఆశీర్వాదాలను పరిపూర్ణంగా పొంది సకల శుభాలు నీ దగ్గరికి వస్తాయి. కాబట్టి నేను చెప్పిన ఈ చిన్న పనిని చేసి చూడు. ఆడవారైతే దుర్గమ్మ దేవాలయానికి వెళ్ళి ఒక ఐదు మంది ముత్తైదువులకు పసుపు కుంకుమ తాంబూలంగా వాయనంగా ఇవ్వాలి.
మగవారైతే దేవాలయంలో గోమాత చుట్టూ ఐదు ప్రదక్షిణలు కానీ తొమ్మిది ప్రదక్షిణలు గాను చేసి గోమాతకు గ్రాసం తినిపించి ఇంటికి రండి. ఇంటికి వచ్చేలోపే మీరు ఏదైతే కోరుకున్నారో, సంకల్పించుకున్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరి బాబా అనుగ్రహం, ఆశీర్వాదం మాతో ఎల్లప్పుడూ ఉన్నాయని మీరు ఖచ్చితంగా అనుభవపూరితంగా అనుకుంటారు. చాలా ఆవేదనతో దిగాలుగా గురి అవుతున్నారు కదా, అయితే చక్కగా ఆ పని, ఆ సంకల్పం నెరవేరుతుంది. న్యాయంగా నువ్వు ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక చక్కగా నెరవేరుతుందని నీ సాయి తండ్రి అయిన నేను నీకు మాట ఇస్తున్నాను అని బాబాగారైతే ఈరోజు చక్కని సందేశాన్ని మనకు తెలియజేశారు కదా. మీరు కూడా న్యాయంగా మనసులో సంకల్పించుకున్న కోరికను నెరవేర్చుకోవడానికి మన బాబాగారు చెప్పిన పరిహారాన్ని పాటించండి. బాబా ఆశీర్వాదాన్ని పరిపూర్ణంగా పొందండి. అలాగే దుర్గమ్మ ఆశీస్సులతో సుఖ సంతోషాలతో వర్ధిల్లండి. అలాగే మన బాబా వారి సందేశాన్ని మరో పది మందికి షేర్ చేసి బాబా ఆశీర్వాదాన్ని పొందుదాము. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.